కదండి అన్నారు. మొదటి పని అన్నాం, వర్షాలు పడ్డాయి కదా వాళ్ళు రావట్లేదు. ఓ ఒకసారి ఇస్తాం.
ఇది చూస్తుంటేనే భయం వేస్తుందండి.
ఎందుకంటే భయం. నేను అందుకనే 3 రోజులు ఉన్నాను శ్మశానంలో.
అలా తాగడం.
చూసుకోండి ఒకసారి. లీకేజ్ సీపేజ్ లేకుండా చూడండి ఎట్లా ఉంది రోడ్ల క్లీనింగ్. ఈవేళ ఎవరైతే ఇళ్ల లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారుడు ఒక్కొక్కరి పేరు మీద అక్షరాల 3,85,000 రూపాయలు. అంటే ఈ రోజు వడ్డీతో కలిపి అది 5 లక్షలు 6 లక్షల రూపాయలకి చేరుకునేటువంటి పరిస్థితి. వాళ్ళని ఆ రోజు బలవంతంగా బ్యాంకులకు తీసుకెళ్లి మరి ఈవేళ ఆ సంతకాలు పెట్టకపోతే మీ ఇల్లును వేరే వాళ్ళకి మార్చేస్తామని బెదిరించి మరి ఆ రోజు లబ్ధిదారులందరూ కూడా బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వాళ్ళ పేరు మీద ఒక్కొక్కరి పేరు మీద 3,85,000 వడ్డీతో 5 లక్షల రూపాయలు. ఆ రకంగా మన పాలకొల్లు ఎన్టీఆర్ టిడ్కో దగ్గర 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 160 కోట్ల రూపాయలు మన ఒక్క పాలకొల్లులోనే ఏదైతే తాకట్లు పెట్టి తీసుకునేటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5,000 కోట్ల రూపాయలు ఈ రకంగా మనం కట్టిన ఇల్లును బ్యాంకులు తాకట్టు పెట్టి తీసుకునేటువంటి పరిస్థితి. అంటే కొన్ని ఆ నిధులు అక్కడ ఉన్నాయా బ్యాంకులు అని అంటే చాలా ఆశ్చర్యం. మరి 5,000 కోట్ల రూపాయలు అక్కడ అకౌంట్ టిడ్కో అకౌంట్ లేవు. సరే, తీసుకున్నటువంటి అమౌంట్లు కొన్ని టిడ్కో ఇళ్ళకి ఎక్కడైనా ఖర్చు పెట్టారా అని చూస్తే గత 5 సంవత్సరాల్లో నేను చెప్పడం కాదు, మీరే చూశారు, ఎక్కడా కూడా ఒక అరబస్తా సిమెంట్ 5 సంవత్సరాలు పెట్టేటువంటి పని లేదు. మరి ఖచ్చితంగా ఎవరైతే పాపం మోసం దగ ఎవరైతే ఆ రోజు బ్యాంకులకి వెళ్లి వాటి మాటలన్నీ సంతకాలు అయి పెట్టారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఎవరైతే గత పాలనలో పాపం బ్యాంకులకి తనఖా పెట్టి జగన్మోహన్ రెడ్డి టైంలో మోసపోయి దగా పడ్డారో పాపం వాళ్ళు కూడా ధైర్యంగా, ఎందుకంటే వాళ్ళు కూడా పేదవాళ్లే, కష్టవాళ్లే, అవకాశం ఉన్నంత వరకు వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేయాలనే దాని మీద కూడా దృష్టి కూడా పెడతాం.